తెలుసు నాయన. ఇదిగో నా ప్రభు, ఎక్కడ మేము వ్యతిరేకమైన అడుగు వేసామో, మాట కావచ్చు, చూపు కావచ్చు, ప్రవర్తన కావచ్చు, సమస్త విషయాల్లో తండ్రి నిన్ను ఎక్కడ దుఃఖపరిచామో ప్రభు, ఒకసారి నాయన నీ పాదాలు పట్టుకుంటున్నాము. తెలిసి కొన్ని, తెలియక కొన్ని మా జీవితాల్లోనైనా తప్పటడుగులు పడతానే ఉన్నాయి ప్రభు. యేసయ్యా, కోపించుతూనే వాత్సల్యం చూపుచున్నావు కదా నాయన. ఇదిగో నాయన, ఈ దినము ఆయుష్ పొడిగించావుగా తండ్రి. నా దేవా, నా దేవా, నీ సన్నిధికి రావటానికి ఎంత మాత్రము అర్హత లేనప్పటికీ నీ ప్రభు, ఇదిగో మమ్మల్ని ప్రేమించి, ఇదిగో మమ్మల్ని ప్రేమించి నానా నానా నీ సన్నిధికి మమ్మల్ని తీసుకొని వచ్చారయ్యా. అయ్యా అయ్యా అయ్యా, నాకు నీకు మధ్యగా మా అడ్డుగోడలు ఏమైనా ఉంటే తొలగించి నీ రక్తము మా మీద ప్రోక్షించవా, మమ్మల్ని కడగవా, మమ్మల్ని పరిశుద్ధపరచవా తండ్రి. నీకు వందనాలయ్యా, అయ్యా నీకు వందనాలయ్యా. ఇదిగో నీ కాళ్ళు పట్టుకుంటున్నాము తండ్రి. నువ్వు పరిశుద్ధుడవు తండ్రి, నీలాగా మమ్మల్ని కూడా పరిశుద్ధపరచండి అయ్యా, పరిశుద్ధమైన జీవితాన్ని ఇయ్యండి అయ్యా. నా దేవా నీకు వందనాలు. నా లోపాలన్నీ ఒప్పుకుంటున్నాను, దయతో క్షమించు. నా కుటుంబ సభ్యుల యొక్క దోషాలు, రక్త సంబంధుల యొక్క దోషాలు, బంధుమిత్రుల యొక్క దోషాలు ఒప్పుకుంటున్నాను తండ్రి, దయతో క్షమించండి ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు అయ్యా. నీ వైపు కన్నులెత్తి చూడటానికి కూడా అర్హత లేదు ప్రభు. దేవా, తలదించుకొని నీ కాళ్ళు పట్టుకుంటున్నాము తండ్రి. నా తండ్రి నీకు వందనాలు అయ్యా. మేముంటున్న ప్రాంత ప్రజలు, సమాజ ప్రజల యొక్క దోషాలు కూడా క్షమించండి. మా దేశ ప్రజల యొక్క దోషాలు క్షమించండి ప్రభు. ఇదిగోనైనా సంఘ బిడ్డల విశ్వాసులు, పరిచారకుల యొక్క దోషాలు క్షమించండి నాయన. ఇదిగో నీ సేవకుని యొక్క దోషాలు కూడా క్షమించండి తండ్రి. మేము ఏ పాటి వారం ప్రభువా, నీ కాళ్ళు పట్టుకుంటున్నామయ్యా, సహాయం చేయి. ఈ దినము నీ సన్నిధిలో ఉన్నాము అంటే, ఈ దినము చూడక అనేక మంది లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పటికీ నీ తండ్రి మాకైతే ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి ఇదిగోనైనా నీ సన్నిధిలో మమ్మల్ని నిలిపినందుకు మనసారా కృతజ్ఞతాస్తుతులు అంటూ స్తోత్రం చేద్దామని. అయ్యా నీకు స్తోత్రాలయ్యా, స్తోత్రాలయ్యా. ఏ అర్హత లేదు తండ్రి, ఏ అర్హత లేదు తండ్రి. మమ్మల్ని ప్రేమించారు నాయన. ఇదిగో నాయన, ఈ వారమంతా నీ రెక్కల చాటును భద్రపరిచి కాపాడి సంరక్షించి నాయన నీ సన్నిధిలోనికి మమ్మల్ని తీసుకొచ్చినందుకు మనసారా కృతజ్ఞతాస్తుతులు తండ్రి.
వస్త్రాలు అనేక మందికి లేనప్పటికీ మాకు మంచి వస్త్రాలు ఇచ్చి ప్రభు, రక్షణ వస్త్రాన్ని ఇచ్చి నాయన ఇదిగో నీ సన్నిధిలో నిలిపినందుకు మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అనేక మందికి ఆహారం లేనప్పటికీ మాకు ఆహారం ఇచ్చారు నాయన, పోషించారు తండ్రి, నీకు వందనాలు కృతజ్ఞతాస్తుతులయ్యా. ఇదిగో నా తండ్రి, ఎన్నో సంఘాలు ఉన్నప్పటికీ సత్యం కలిగిన ఇదిగో నా ప్రభు ఈ తండ్రి సన్నిధి పరిచర్యలోనికి మమ్మల్ని తీసుకొచ్చినందుకు మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. అయ్యా, ఇదిగో సత్యము కలిగిన దైవజనులను మాకు ఇచ్చినందుకు మనసారా కృతజ్ఞతాస్తుతులయ్యా. నా దేవా నీకు వందనాలయ్యా. అంతకంటే ముందు ప్రభు నీ సన్నిధిలోనికి మమ్మల్ని తీసుకొచ్చినందుకు మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అంతేకాదు ప్రభువా, ఇదిగో నాయనా అనేక మంది నీ సన్నిధికి రావాలని ఆశతో ఉన్నారు. ఇదిగో వారి మీద పనిచేస్తున్న దురాత్మ క్రియలను బట్టి వాళ్ళు రానప్పటికీ ఇదిగో నాయన కుటుంబాల మీద పనిచేస్తున్న దురాత్మ క్రియలను యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
నా దేవాన్ని బిడ్డల్ని మీరు తోడుకొని రండి. మార్గ మధ్యలో పొంచిన దురాత్మ క్రియలను బంధించండి తండ్రి. ఇదిగో నాయన వాహనాల మీద నీ బిడ్డలు వస్తూ ఉండగా యాక్సిడెంట్లు చేయాలని చూస్తున్న దురాత్మ క్రియలను బంధించండి అయ్యా.
ఆమేన్.
నా తండ్రి నీకు వందనాలయ్యా. ప్రతి ఒక్క దురాత్మ క్రియలను యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాము తండ్రి. ఇదిగో క్రైస్తవులు అనబడుతున్న వారి మీద దాడి చేయాలని, ఇదిగో నీ సన్నిధిని అనుభవించకుండా ఇదిగో మైండ్ డిస్టర్బ్ చేయాలని చూస్తున్న దుష్ట దురాత్మ క్రియలను యేసుక్రీస్తు నామములో బంధిస్తున్నాం ప్రభువా. నా దేవా నీకు వందనాలు. నీ సన్నిధి చుట్టూ కూడా నీ అగ్ని ప్రాకారం ఉంచయ్యా. నీ సన్నిధిలో మేము కూర్చున్నప్పటికీ నీ తండ్రి నీ మాటల మీద నిన్ను ఆరాధన చేయకుండా నిన్ను స్తుతించకుండా ఇదిగో నాయన మా ఆలోచన అంతటిని ప్రక్కకు తిప్పుతున్న దుష్ట దురాత్మ క్రియలను యేసు క్రీస్తు నామములో బంధిస్తున్నాం ప్రభువా.
ఆమేన్.
నా తండ్రి నీకు వందనాలు. ప్రతి ఒక్క అంధకార శక్తి క్రియలను బంధించినందుకు మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ సర్వశక్తి కలిగిన యేసు క్రీస్తు నామంలోని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
మన ప్రార్థన ఆలకించి మన దోషములను క్షమించిన దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం,
ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి ఆయన సన్నిధిలో నిలబెట్టిన దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
మన మీద పనిచేయాలని చూస్తున్న దురాత్మ క్రియలను బంధించిన దేవునికి స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.